Hi friends, welcome to my channel Dhanu Telugu Vlogs. ముందుగా మన వీడియోని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయలతోటి కొబ్బరండలు ఎలా తయారు చేసుకున్నాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకుని అందులో ఒక కప్పు కొబ్బరికి అరకప్పు బెల్లాన్ని వేసేసుకుని కొంచెం వాటర్ పోసేసుకుని తిప్పేసుకుని పాకం వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. అదే కొంచెం ముదురు పాకం వచ్చినంత వరకు ఇలానే కలుపుతూ ఉండాలి. మధ్యలో కొంచెం యాలకులు కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకుని పాకం వచ్చిన తర్వాత తురుముకున్న కొబ్బరిని కూడా దీంట్లో వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుతూ ఉండాలి. కొంచెం కొబ్బరి పచ్చివాసన పోయిన వరకు కలుపుతూనే మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఉండకు దగ్గరకు పడిన దాకా మనం కలుపుతూ ఉండాలి. తర్వాత కొంతసేపు చల్లారిన తర్వాత ఇలా ఉండలు చేసేసుకోవాలి. అలాగే కొంచెం నెయ్యి కూడా వేసేసుకుని మధ్యలో ఇలా ఉండలు చేసేసుకుంటే చాలా బాగుంటాయి.